ఏ విధంగా వాళ్ళు హామీ ఇచ్చారు, సూపర్ సిక్స్ కానివ్వండి, సూపర్ సెవెన్ కానివ్వండి, ఏ విధంగా హామీలు ఇచ్చారు, ఆ హామీలను వాళ్ళ టైంలోనే ఎంత చక్కగా ప్రతి ఒక్కరికి కూడా మొబైల్స్కి ఒక ఓటీపీ ఇచ్చి ఆ ఓటీపీ ద్వారా ఏ ఏ సంక్షేమ పథకాలు ఎంతమందికి ఎంత బెనిఫిట్స్ వస్తున్నాయి, ఎంత రాబోతాయి అని వాళ్ళకి చెప్పి వాళ్ళు ప్రామిస్ చేయడం జరిగింది. వాళ్ళందరికీ కూడా పబ్లిక్కి బాండ్స్ ఇచ్చి వాళ్ళకి బాండ్స్తో పాటు ప్రామిస్ చేయడం జరిగింది. మేము June two thousand twenty four నుంచి ఇవన్నీ కూడా ఇంప్లిమెంట్ చేస్తాము, మీ ఇంట్లో మీకు ఇంతమంది ఎలిజిబుల్ ఉన్నారు, ఇన్ని స్కీమ్స్ మీకు అప్లికబుల్ అవుతాయి, మీకు ఒక్కొక్కరికి ఇంత ఇంత అమౌంట్ వస్తుంది అని క్లియర్గా విత్ క్యాలిక్యులేషన్స్ తోటి పబ్లిక్కి వాళ్ళు ఒక్కొక్క ఇంటికి ఒక్కొక్క కుటుంబానికి వాళ్ళు ఇవ్వడం జరిగింది. టుడే ఈరోజు అది ఇంప్లిమెంట్ కాలేదు. దాన్నే ఇవాళ మేము ఇవాళ తీసుకొని వెళ్తున్నాము. రీకాల్ ఆన్ చంద్రబాబు నాయుడు గారి మేనిఫెస్టో పైన గుర్తు తెచ్చుకుందాము అని ఒక రీకాలింగ్ the manifesto, Chandrababu Naidu గారి మేనిఫెస్టో అని ఒక క్యాంపెయినింగ్ కింద మేము వీటిని ముందుకు తీసుకొని వెళ్తున్నాము. ప్రజలకు అర్థమయ్యేలాగా ఒక్కొక్కరికి వాళ్ళ ప్రామిస్ ప్రకారం వాళ్ళు ఏదైతే ప్రామిస్ చేస్తారో ఆ ప్రామిస్ ప్రకారం వాళ్ళకి ఎంత అమౌంట్ రావాలి, ఇప్పుడు దాకా ఎంత వచ్చింది, ఇంకా.